Today's recipe green chicken. ఇది బగారా రైస్లో గ్రీన్ చికెన్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. Welcome back to jaimahachannel. దీనికి కావాల్సిన పదార్థాలు కేజీ చికెన్, కొత్తిమీర, పుదీనా, అలాగే తగినంత పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు. మిక్సీ జారులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పులు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో బౌల్ తీసుకొని అందులో చికెన్ వేసి తగినంత ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని అందులో మసాలా దినుసులు వేసుకొని కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్ అలాగే ఆనియన్ రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ కొంచెం ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. చికెన్ వాటర్ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తెరిచి చూస్తే చికెన్ రెడీ. ఇప్పుడు ఒక ప్లేట్లో బగారా రైస్ వేసుకొని దాంట్లో చికెన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకేలా చికెన్ ట్రై చేయకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. Watching, take care, bye, tata. Don't forget to subscribe to our channel.